Hi friends, welcome to Sunitha kitchens. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే potato chips అండి. అందరికీ ఈ potato chips అంటే చాలా ఇష్టం కదా. పదే పది నిమిషాల్లో ఈ పొటాటో చిప్స్ని చాలా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా ఐదు బంగాళాదుంపల్ని తీసుకున్నానండి. ఇవి ఆరు వందల గ్రాముల వరకు ఉన్నాయి. వీటిని పైన చెక్కంతా కూడా నీట్గా తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను వాటర్లో రెండు మూడు సార్లు. చూడండి, వాటర్లోంచి ఇప్పుడు తీసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు శుభ్రంగా ఉతికి పెట్టుకున్న ఒక క్లాత్ని తీసుకొని ఈ బంగాళాదుంపల్ని తడి లేకుండా బాగా తుడిచిపెట్టుకోవాలి. అన్ని బంగాళాదుంపల్ని కూడా ఇదే విధంగా నీట్గా తుడిచిపెట్టుకోవాలండి. ఒక ప్లేట్లోకి ఈ బంగాళాదుంపలన్నింటినీ కూడా తుడిచిపెట్టేస్తున్నాను. ఈ విధంగా నీట్గా తుడిచిపెట్టేసుకున్న తర్వాత బాగా షార్ప్గా ఉన్నటువంటి పొటాటో స్లైసర్ని ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క బంగాళాదుంపని తీసుకొని చాలా పల్చగా మనము తురుముకోవాలండి స్లైసెస్గా. మనకి మార్కెట్లో చాలా షార్ప్గా ఉండే పొటాటో స్లైసర్స్ దొరుకుతున్నాయండి, అవైలబుల్లోనే ఉన్నాయి. మీరు ఏదైనా తీసుకోండి, కానీ చాలా పల్చగా తురుముకోవాలి వీటిని. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా చాలా పల్చగా తురుముకోవాలండి. అన్ని బంగాళదుంపలు కూడా ఇదే విధంగా స్లైస్గా చేసి పెట్టుకుందాము. వీటన్నిటిపైన కొద్దిగా తేమగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా తేమ ఉంటే ఆయిల్లో వేసినప్పుడు ఒకదానికొకటి అతుక్కుపోతాయి, సరిగ్గా మనకి క్రిస్పీగా రావు. కాబట్టి అదే క్లాత్తో మరొకసారి వీటన్నిటిని రబ్ చేస్తూ ఇంకొక ప్లేట్లో వేసుకోవాలి, ఆరబెట్టుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆరితే సరిపోతుంది. చూడండి, అన్నిటిని కూడా ఇదే విధంగా ఒక రెండు ప్లేట్ల నిండా వేసుకోవాలండి. తడి ఏమాత్రం లేకుండా ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, అస్సలు తడి లేదు వీటి మీద. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకుందాము కడాయిలో. ఈ బంగాళాదుంప చిప్స్ని మనం హై ఫ్లేమ్లో వేయించుకోవాలండి. చూడండి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ స్లైసెస్ని ఆయిల్లో వేసేయాలి. మనం కడాయి నిండుగా వేసేసుకోవచ్చండి వీటిని, మరీ కొద్ది కొద్దిగా వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. కడాయి నిండుగా వేసి వేయించుకోవచ్చు. చూడండి, వీటన్నిటిని ఈ విధంగా ఫ్లిప్ చేసుకుంటూ బాగా వేయించుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, అదేవిధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఏమాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టినా ఆయిల్ అంతా కూడా పీల్చేస్తాయండి, క్రిస్పీగా కూడా రావు. హై ఫ్లేమ్లోనే మనము వేయించుకోవాలి వీటిని. చూడండి, కలర్ చేంజ్ అయిపోయాయి. ఆయిల్ కూడా పెద్దగా పీల్చట్లేదండి. అంటే మనకి చిప్స్ రెడీ అయిపోయినట్లే. వెంటనే వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. టిష్యూస్లోకి తీసుకుందామండి. ఏమన్నా ఆయిల్ ఉన్నా కూడా అది పీల్చేస్తుంది. చూడండి, నేను టిష్యూస్లోకి తీసేసుకుంటున్నాను. అదేవిధంగా మిగతా స్లైసెస్ని కూడా ఇదే విధంగా చిప్స్లో మనము వేయించుకోవాలి. చాలా సింపుల్ అండి, మనము పదే పది నిమిషాల వీటిని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఇలాగే అన్ని బంగాళదుంప స్లైసెస్ని కూడా చిప్స్ లాగా వేయించుకుంటే సరిపోతుంది. మనకి హాట్ చిప్స్లో అయితే ఈ బంగాళదుంప చిప్స్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి థర్టీ రూపీస్ వరకు ఉన్నాయండి. అదే థర్టీ రూపీస్కి మనము అర కేజీ బంగాళదుంపల్ని కనుక తెచ్చుకుంటే చాలా చిప్స్ తయారవుతాయండి. చూసారు కదండి ఎంత సింపులో. మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి, మీరు మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా. చూడండి, ఈ విధంగా అన్నిటినీ కూడా చిప్స్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకున్నాను. చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి ఇవి, చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. సేమ్ హాట్ చిప్స్లో ఏ విధంగా ఉంటాయో అలానే ఉన్నాయి. ఇందులో ఎప్పుడు తగినంత ఉప్పు కారం వేసుకొని బాగా టోస్ట్ చేసుకుంటే aloo chips రెడీ అయిపోతాయి. మీకు ఇష్టమైతే కొద్దిగా మిరియాల పొడి కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే ఉప్పు కారం మాత్రమే యాడ్ చేస్తున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా వాళ్ళకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ మనం పదే పది నిమిషాలు ప్రిపేర్ చేయొచ్చు. ఈ చిప్స్ని మాత్రం మనం హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, అది మాత్రం మర్చిపోదండి. నేను చూపించిన మెథడ్లో మీరు కూడా ఒకసారి ఆలూ చిప్స్ని ట్రై చేయండి. అదేవిధంగా మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా చూడండి, aloo chips రెడీ అయిపోయాయి. ఎలా ఉందండి ఈ వీడియో? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.